హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి marutisuzuki Ertiga ZDI 2015 model అండి. వెహికల్ మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి సెప్టెంబర్ మంత్ అండి. మీకు ఆర్సీ కూడా చూపిస్తాను. First owner vehicle, second owner vehicle కాదు. స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు. లోన్ కూడా ఎంత వస్తుందో కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు అక్టోబర్ మంత్ రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ మీకు లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చండి. వెహికల్ వచ్చేసి 2015 మోడల్ ZDI అండి. మీకు ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. మీకు బ్రిడ్జిస్టోన్ టైర్స్ అండి, బ్రాండ్ న్యూ టైర్స్. మీకు ఇంజన్ కండిషన్ చూపిస్తాను. ఫ్రెండ్స్, మీకు ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. బానట్ పట్టి టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ వచ్చేసి ఆప్రాన్స్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉన్నాయండి. మీకు ఇక్కడ కూడా ఏది కూడా డ్యామేజ్ లేదు. చూసుకోవచ్చు. ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ కాలేదండి. మీకు మార్కింగ్ కూడా ఉన్నది, స్టిక్కరింగ్ కూడా ఉంది. మీకు ఇక్కడ కూడా స్టిక్కరింగ్ ఉంది. వెహికల్ వచ్చేసి జెన్యూన్ ఉంది, నాన్ యాక్సిడెంటల్. మీకు ఇంటీరియర్ వచ్చి చూసుకోవచ్చు. పైకి అడ్జస్టబుల్ ఉంటుందండి. రీడింగ్ చూసుకోవచ్చు, 1,26,000 కిలోమీటర్లు తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. కో డ్రైవర్ సైడ్ మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్. మీకు ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, సెకండ్ ఓనర్ వెహికల్ కాదు ఇది. వెహికల్ వచ్చేసి జెన్యూన్ ఉంటుంది, నాన్ యాక్సిడెంటల్ అండి. 7 సీటర్ వెహికల్ అండి. మీకు వెహికల్ అయితే ప్రజెంట్ అయితే ఎక్సలెంట్ ఉంది. TS 10 EE అండి, 9195 వెహికల్ నెంబర్ వచ్చేసి. మీకు రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, మీకు రేర్ వైపర్ ఉంది, డిఫాగర్ ఉంటుందండి వెహికల్కి వచ్చేసి. మీకు ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. మీకు అలాయ్ వీల్స్ ఉంటాయండి.
మీకు ఏ పిల్లర్ కూడా డ్యామేజ్ కాలేదండి, చెక్ చేసుకోవచ్చు. టోటల్ జెన్యున్ ఉంటుంది. మీకు బుల్లెట్స్ కూడా టోటల్ షోరూమ్ కండిషన్తోనే ఉంటుంది. ఆల్ పిల్లర్స్, ఒకటే పిల్లర్ కాదు, ఒకటే పిల్లర్ ఓపెన్ చేసినానని, ఆల్ పిల్లర్స్ ఒరిజినల్ ఉంటాయి. వెరీ ఎక్సలెంట్ ఉందండి వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ అండి, హైదరాబాద్ సింగిల్ ఓనర్ ఇది. నెంబర్ వచ్చేసి 9195 అండి. ఈ వెహికల్ వచ్చేసి Ertiga ZDI 2015 model. మీకు సింగిల్ ఓనర్ అండి. 1,26,000 కిలోమీటర్లు తిరిగింది. ఇన్సూరెన్స్ మాత్రం ఒక 2 మంత్స్లో ఎక్స్పైర్ అయిపోతుందండి. మీరు లోన్కి వెళ్ళాలనుకుంటే మీరు మళ్ళీ కట్టుకోవాల్సి వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మనకు 6,90,000 చెప్పడం జరుగుతుందండి. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. కరీంనగర్ అండి లొకేషన్ వచ్చేసి. మీరు మా నంబర్స్ నోట్ చేసుకోవచ్చు. మా నంబర్స్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942 అండి. Thank you for watching. Please subscribe.